Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి తమిళనాడు స్పెషల్ ragi పిడికిళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని ragi కోల్కటై recipe అని కూడా అంటారు. One of the my favourite recipe కూడా. ఎదిగే పిల్లలకి ఈ ragi పిడికిళ్ళు పెట్టడం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్గా అవుతాయి, బోన్ డెన్సిటీ బాగా పెరుగుతుంది, ఇంకా ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఈ ragi పిడికిళ్ళు ఒక్కసారి తిన్నారంటే ఇక జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటాయి ఈ ragi పిడికిళ్ళు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులను వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగా ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి మనం ఒక కప్పు వరకు ragi పిండిని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ragi పిండిని సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ragi పిండి సువాసన వచ్చేంత వరకు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ragi పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం కరగటానికి కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ చూపించిన విధంగా బెల్లం ఇలా మొత్తం కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న ragi పిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము మిక్సీ పట్టుకున్న అటుకులు మరియు కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ragi పిండి అంతా చల్లారిన తర్వాత చేతికి ఇలా నెయ్యి రాసుకొని ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ముద్దను తీసుకొని ఇలా పిడికిళ్ళలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తే ఇలా పిడికిళ్ళలాగా వస్తాయి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఇడ్లీ పాత్రలకి ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా గుంటల్లో నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి రాసుకున్న గుంటల్లో ఇలా ఈ ragi పిడికిళ్ళను పెట్టుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, ఇలా అన్ని గుంటల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వాటర్ పోసి పైన ఇలా ఇడ్లీ పాత్రలు పెట్టుకొని మూత మూసి వీటిని స్టీమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ ragi పిడికిళ్ళు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sweet ragi పిడికిళ్ళు రెడీ అయిపోయాయి. ఎప్పుడైనా ఇలా sweet చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ragi పిండితో ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి ఈ ragi పిడికిళ్ళు. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది నా ఫేవరెట్ recipe కూడా. మీరు కూడా ఎప్పుడైనా హెల్తీగా ఇలా sweet తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ragi పిడికిళ్లను ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ ragi పిడికిళ్ళ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ragi పిడికిళ్లను ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే ఒక లైక్ చేయండి. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.